నమస్తే, నేను సిరి. cid విచారణకైతే ram gopal varma గారు అయితే మళ్ళీ డుమ్మా కొట్టారు. ఆయనకి అసలు కేసులంటే కొత్త ఏం కాదు, మరి ఎందుకు ప్రతిసారి ఏదో ఒక వంక పెట్టి తను డుమ్మా కొడుతున్నారు, ఏంటి అసలు ఏం జరుగుతుందనే అంశాన్ని మనం వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ram gopal varma గారు అసలు ఈయన తీసిన సినిమాల్లో ఒకప్పుడు అసలు ప్రశంసించని వాళ్ళు లేరు అంటే అతిశయోక్తి. ఇప్పుడు తను తీసే సినిమాలు కొంత ఎబ్బెట్టుగా ఉన్న సినిమాలు అతనికి అసలు ఆ థియేటర్ కూడా వెళ్ళే ఆలోచన లేదు, అసలు వెళ్ళని కూడా వెళ్ళట్లే, అట్లాంటి సినిమాలు తీస్తున్నారు. అయితే కొన్ని సందర్భాలలో ఎలక్షన్స్ టైంలో కొన్ని సినిమాలు తీయడం వల్ల ఇప్పుడు ఉన్న అంటే కొంతమంది ఫ్యాన్సే కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన ఫ్యాన్సే కావచ్చు, కేసులు అయితే వేయడం జరిగింది. దాంతోనైతే ఇప్పుడు cid విచారణకి రావాలి అంటే ఆయన ప్రతిసారి డుమ్మా కొడుతున్నారు. ఏంటి, ఎందుకు అంటారు అసలు ఇది?
ఈ మధ్య ఒక కేసుకు సంబంధించి ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్కి ఆయన అటెండ్ అయ్యారు. అది థర్డ్ టైం నోటీస్కి ఆయన రెస్పాండ్ అవ్వాల్సిన పరిస్థితి తప్పకుండా, లేకపోతే ఆయనకు మళ్ళీ అరెస్ట్ వారెంట్ జారీ అయ్యేది. అంతకుముందు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని ఉండటం వల్ల రెండుసార్లు డొమ్మా కొట్టారు, రెండుసార్లు నోటీస్కి.
బెయిల్ తీసుకున్నారు. అవును సార్.
యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చేటప్పుడే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీరు పోలీస్ విచారణకి హాజరు కావాలి అని చెప్పేసి. దాంతో మూడోసారి ఇచ్చిన నోటీస్కి స్పందించక తప్పలేదు. అది మనకు తెలుసు అది ఏం కేసు అనేది.
అవునవును సార్.
సో మార్ఫింగ్ ఒక ఫోటోలతోటి ఆయన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని కించపరిచారు అనేది ఆయన మీద అభియోగం. సో విచారణకు హాజరయ్యారు, తను చెప్పాల్సిన తను చెప్పారు. తర్వాత తదుపరి యాక్షన్స్ ఏంటి అనేది మనకి ఇంకా తర్వాత తెలుస్తుంది అది. సో పోలీసులకి వాళ్ళ ప్రశ్నలకి ఆయన సంతృప్తికరంగా ఆన్సర్స్ ఇచ్చారా లేదా, వాళ్ళు ఆయన ఏం చెప్పారనే దాని మీద నెక్స్ట్ హీరింగ్ అనేది పోలీసులు వాళ్ళు పెట్టుకుంటారు. అది దాంట్లో ఏం చెప్తారు ఏంటి, ప్రభుత్వం వాళ్ళ తరపున పోలీసుల తరపున లాయర్లు ఎలా వాదిస్తారు అనే దాని మీద ఆ కేసు నిలబడుతుందా, ఆయనకేమన్నా ఆయన శిక్ష పడుతుందా లేదా బయటకు వస్తారనేది ఆధారపడి ఉంటుంది. అయితే మీరు అన్నట్టు ఆయనకి కేసులేం కొత్త కాదు. ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు మరో కేసు ఆయన వెంటాడుతూ ఉంది. సో అదేంటంటే ఆయన ఎప్పుడో 2019లో ఒక సినిమా రిలీజ్ చేశాడు తీసి, దాని పేరు కమ్మ రాజ్యంలో కడపరెడ్లు అనేది. సో అది 2019 నుంచి 2024 ఎలక్షన్స్ జరిగేంత వరకు కూడా వైసీపీ ఉంది కాబట్టి అధికారంలో ఆయన మీద ఎవరు కేసులు వేయలే. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడు అంటే లాస్ట్ ఇయర్ నవంబర్లో ఆ సినిమా మీద ఇప్పుడు ఒక అతను మంగళగిరికి చెందిన అతను అనుకుంటాను, అతను వంశీకృష్ణ అనే అతను ఆయన మీద ఒక పిల్ వేశారు. అంటే ప్రజా ప్రయోజన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్.
అది వేశారు. అది ఏంటంటే అప్పుడు ఆ సినిమా చేసినప్పుడే కమ్మరాజ్యంలో కడప బిడ్డలు అనే పేరు పెట్టినప్పుడు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. సెన్సార్ వాళ్ళు కూడా దాన్ని మార్చమని చెప్తే అప్పుడు అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని మార్చి రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏంటంటే ఇప్పటికీ స్టిల్ యూట్యూబ్లో ఆ కమ్మరాజ్యంలో కడప రెడ్లు అనే పేరుతోటే సినిమా అవైలబుల్గా ఉంది. వాళ్ళు అదే పేరుతో అంటే కోర్టు ఆర్డర్ని ధిక్కరించి రిలీజ్ చేశారు, దీని మీద చర్యలు తీసుకోండి అనేది అతను ఎవరైతే కేసు వేశారో అతని అభియోగం. పైగా దాంట్లో కొన్ని అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి, నేరుగా పేర్లు పెట్టి ఇట్లా కించపరిచే విధంగా ఉన్నాయి అని చెప్పేసి ఆ పిటిషనరు అతను వేసిన దాంట్లో ఆ ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇప్పుడు దానికి సంబంధించే సిఐడి వాళ్ళు ఈరోజు అంటే సోమవారం తమ ముందుకు రావాలని చెప్పేసి ఆయనకి సమన్లు జారీ చేశారు. అయితే నేను నా ఫస్ట్ ఇప్పుడు నా ఏదైతే ప్రజెంట్ నేను సినిమా చేస్తున్నానో ఆ సినిమా సంబంధించినటువంటి ప్రమోషన్స్తో నేను బిజీగా ఉన్నాను. నేను వస్తే మళ్ళీ దానికి నిర్మాత నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నాకు 8 వారాల గడువు ఇవ్వండి అని చెప్పి ఆ మాట చెప్పడానికి తన లాయర్ని పంపించాడనమాట cid ఆఫీస్కి.
రైట్,
అంటే ram gopal varma బదులు ఆయన లాయరు cid ఆఫీస్కి వెళ్ళి ఈ విషయం
చెప్పడం జరిగింది.
ఒక లెటర్ రూపంలోనే వాళ్ళు ఏదన్నా సరే ఇస్తారు కాబట్టి రిటర్న్గానే ఇస్తారు కాబట్టి లిఖితపూర్వకంగానే ఆ 8 వారాల గడువు అడిగారు. మరి దీంతో మళ్ళీ వాళ్ళు మరోసారి అంటే వాళ్ళు సాటిస్ఫై అయినట్లు కనిపించలేదు cid వాళ్ళు. ఆయన మళ్ళీ వెంటనే ఇమీడియట్గా రెండో నోటీసు కూడా ఇవ్వటానికి రెడీ అవుతున్నారని మనకి అందుతున్నటువంటి సమాచారం. అంటే గతంలో తాను అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పనులు కానివ్వండి, ఆయన తీసిన సినిమాలు కానివ్వండి, ఆయన చేసిన ట్వీట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వెర్బల్గా ఆయన చెప్పిన విషయాలు కానివ్వండి, వివిధ వివిధ సందర్భాల్లో ఈవెంట్లో అవన్నీ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి చుట్టుముడుతూ ఆయనకి చిక్కులు తీసుకుపెడుతున్నాయని చెప్పేసి మనకి అర్థమవుతూ ఉంది. అంటే మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉందనేది వాస్తవం. కాకపోతే దానికి కొన్ని పరిధులు ఉన్నాయి, హద్దులు ఉన్నాయి అని కూడా రాజ్యాంగమే చెప్తుంది. ఎదుటి వాళ్ళ గౌరవానికి భంగం కలగనంత వరకు కూడా మనం మన అభిప్రాయాలని వ్యక్తం చేసుకున్నటువంటి స్వేచ్ఛ ఉంది. అది ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించేదైనా కష్టం కలిగించేదైనా అంటే వ్యక్తిగతంగా అది దాని మీద మనం చర్యలు తీసుకోవచ్చు అనేది కూడా అదే రాజ్యాంగం మనకి చెప్పేటువంటి విషయం. సో అంటే మనకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులతో పాటు కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. సో దానికి అనుగుణంగా ఏ పౌరుడైనా సరే నడుచుకోవాలి అని చెప్పి మన రాజ్యాంగం కానీ మన చట్టాలు కానీ చెప్పేటువంటి విషయాలు. సో నన్ను ఇక ఎవరూ ఏమీ చేయలేరు అనుకొని మనం గనక ఆ టైంలో మనకి అండగా ప్రభుత్వం ఉంది, మనకు అండగా పోలీసులు ఉన్నారు, మనకు అండగా రాజ్యం ఉంది, మనకు అండగా వ్యవస్థలు ఉన్నాయి అని అనుకొని మనం గనక హద్దులు దాటితే గనక ఎప్పుడూ కూడా అన్ని రోజులు మనవి ఉండవు. సో మనకి వ్యతిరేకమైనటువంటి గాలులు వేస్తాయి, మనకు వ్యతిరేకంగా నడుచుకున్నటువంటి ప్రభుత్వం రావచ్చు. అప్పుడు దాకా మనం ఎవరినైతే చులకనగా చూసామో వాళ్ళే అధికారంలోకి రావచ్చు. అప్పుడు దానికి సంబంధించినటువంటి మనం ఏదైతే మనం చేసామో అవన్నీ కూడా ఆ తప్పులు మనల్ని వెంటాడక మానవు అనేది ఎప్పటికప్పుడు నిరూపితమవుతున్నటువంటి ఒక నిజం. సో అంటే ఈ ram gopal varma చాలా వరకు కూడా లైట్ తీసుకునే మనిషి అయినప్పటికీ కూడా ఇట్లాంటి వాటికి, ఇలాంటి తలనొప్పులకి ఇదంతా కూడా ఆయనకి ఎదురుకి ఒక ఆయన సమయాన్ని వృధా చేసేటువంటి విషయాలే. ఈ కాంట్రవర్సీలోకి వెళ్ళకపోతే శుభ్రంగా ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ హ్యాపీగా ఉండవచ్చు, ఆయన టైం కూడా కిల్ కాదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక అనవసరమైన రాద్ధాంతమే కదా. దీనికోసం ఆయన టైం స్పెండ్ చేయాలి, వెళ్ళాల్సి రావచ్చు, ఒక రోజో రెండు రోజులు మళ్ళీ అదంతా కూడా దానికి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకి, పోలీసులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇదంతా కావాలనుకుంటే మనం అవి లేకుండా చేసుకోగలం మన ప్రవర్తన ద్వారా. సో ఇప్పుడు ram gopal varma లాంటి ఒక గొప్ప టాలెంటెడ్ డైరెక్టర్, ఒకప్పుడు గ్రేట్ డైరెక్టర్గా మనం అందరం కూడా ప్రశంసించి కొనియాడేటువంటి డైరెక్టరు అనాలోచితంగానో లేకపోతే ఉద్దేశపూర్వకంగానో, కొన్ని అనాలోచితంగా చేస్తాడు, కొన్ని ఉద్దేశపూర్వకంగా కావాలని మిడ్ నైట్లు కూడా ఆయన పెట్టేటువంటి పోస్టులు చాలా అప్పట్లో సంచలనం సృష్టించాయి, వివాదాలకు కారణమయ్యాయి.
రైట్.
అలా ఇప్పుడు అవన్నీ కూడా ఆయన వెంట తరుముతున్నాయని అనుకోవాలి. ఒకప్పుడు తను ఎవరు వెంట పడ్డాడో వాళ్ళు ఇప్పుడు ఈయన వెంట పడుతున్నారు అని చెప్పేసి అనుకోవాలి.
రైట్.
ఎదుటి వాళ్ళకి మనం ఏది ఇస్తామో తిరిగి మనకి అదే మనకి వస్తుంది అనేది ఆయన విషయంలో కూడా, అంటే ఆయన కర్మ సిద్ధాంతం నమ్మకపోయినా ఇప్పుడు అదే జరుగుతుంది అనేది మనకి తెలుస్తున్నటువంటి విషయం.
తిరిగి కర్మ రిటర్న్స్ అన్నట్టుగా జరుగుతుంది. Right sir.
మరి ఆయన ఎలా తప్పించుకుంటాడు ఏంటి దీని నుంచి చూడాలి.
Right sir. Right. Thank you so much.
Thank you.